ముందే అనుకున్నాను డిమార్ట్ లో అనుకున్న థింగ్స్ మాత్రమే తీసుకోవాలని. అప్పటికే బిల్లు అయితే వాచిపోయింది. ఇంకా నైట్ అయిపోయిందని మౌని వాళ్ళ రూమ్ కి అయితే వచ్చేసాము. ఇంకా పడుకునేసరికి వన్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ సండే కాబట్టి కంపల్సరీ చర్చికి అయితే వెళ్తారు. అక్కడ స్నాక్స్ లో ఎగ్స్ అయితే ఇచ్చారంట. మార్నింగ్ షిఫ్ట్ కి వెళ్లారు సెవెన్ టు నైన్ థర్టీకి. ఎందుకో తెలియదు, మౌని ఏది అడిగినా కూడా కాదనకుండా చేసి పెడతాను. తను ఇష్టంగా తింటే నాకు అంతకంటే హ్యాపీగా ఏది అనిపించదు. ఇంకా ఎగ్ నూడిల్స్ చేయమంటే చేశాను, చాలా బాగుంటుంది. రెసిపీ ఆల్రెడీ షేర్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇంకా మౌని ఉందంటే మాక్సిమం రెస్ట్ మోడ్ లోనే ఉంటాను. ఇంకా లంచ్ లోకి అయితే చికెన్ కర్రీ అలాగే చారు అయితే చేసింది. అది తినేసి మంచిగా పడుకున్నాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి గోల్డ్ షాప్ లో చిన్న పని అయితే ఉంది. ఈసారి అమ్మ చేతిలో నా పని అయిపోయినట్టే. ఇంకా గట్టిగా ఫిక్స్ అయిపోయాను, అమ్మ ఎన్ని తిట్టు తిట్టినా కూడా పడాల్సిందే అని. లాస్ట్ ఫోర్ డేస్ బ్యాక్ అయితే నా ఇయర్ రింగ్స్ అయితే పోయిందండి. ఎక్కడ పడిపోయిందో నాకే అర్థం కాలేదు. ఇంకా అమ్మకి చెప్పకుండా మేనేజ్ చేద్దామని గోల్డ్ షాప్ కి అయితే వచ్చాం, గానీ మన వల్ల అయితే కాలేదు.